నీడలను పరిశీలించడం ద్వారా దక్షిణాయన క్రమాన్ని నిర్ధారించే ప్రత్యక్ష పరిశీలన పద్ధతి ఇది. తూర్పున సూర్యుడు ఉదయించే బిందువు క్రమంగా దక్షిణం వైపు మారడాన్ని దక్షిణాయనం అంటారు. జూన్ ఇరవై ఒకటో తేదీ నుండి డిసెంబర్ ఇరవై ఒకటి లేక ఇరవై రెండో తేదీ వరకు తూర్పున సూర్యుడు ఉదయించే బిందువు దక్షిణం వైపుకు మారుతూ ఉంటుంది.
ఏదైనా స్కేల్ జూన్ ఇరవై ఒకటో తేదీ నీడ చూసాం మనం. జూన్ ఇరవై ఒకటో తేదీ నీడ చూస్తే ఈ గోడ నోడ ఇక్కడ నుంచి ఇట్లా ఇక్కడే కదా, ఈ ఒక స్కేల్ అంటున్నది, ఇంటున్నది ఇటువైపు ఉంది నీడ. అప్పుడు సూర్యుడు ఏ వైపు ఉన్నాడు? ఉత్తరం వైపు ఉన్నాడు, పూర్తిగా ఉత్తరం వైపు ఉన్నాడు. ఇప్పుడు ఎక్కడ ఎటువైపు ఉన్నాడు చూడండి, దక్షిణం వైపు ఉన్నాడు. ఇప్పుడు పూర్తిగా దక్షిణం వైపు ఉన్నాడు. ఇప్పుడు నేడు ఎటువైపుకి వెళ్ళిపోయింది? అటువైపుకి వెళ్ళిపోయింది. చూస్తాం ఎంత వెళ్ళింది కూడా చూస్తాం. ఈరోజు ఏ తేదీ? ఏ తొమ్మిది? సెప్టెంబరు తొమ్మిది. అంటే ఆ రోజు చెప్పుకున్నాం మనం, ఈ రోజు నుంచి ఏ ఆయనం మొదలవుతుంది? దక్షిణాయనం మొదలవుతుందని చెప్పాను కదా మీకు. ఆ కరెక్ట్గా టైం దక్షిణాయనం మొదలయ్యి పూర్తిగా ఎటువైపు పోతున్నారు ఇప్పుడు సూర్యుడు? దక్షిణానికి పోతున్నాడు. సూర్యుడు దక్షిణంగా ఉన్నాడు కాబట్టి ఇప్పుడు నీడలు ఏ వైపుకు ఉన్నాయి? ఉత్తరం వైపు. చూద్దాం ఎక్కడ ఎన్ని సెంటీమీటర్లు ఉంది? ఎనిమిది సెంటీమీటర్లు ఉంది. అంటే సూర్యుడు పూర్తిగా ఎటువైపు ఉన్నాడు ఇప్పుడు? దాని చూడండి, అటు పక్క ఈ పక్క కదా, ఎటువైపు ఉన్నాడు? దక్షిణానికి పోతున్నాడు. నేను ఎన్ని సెంటీమీటర్లు ఉంది? ఎనిమిది సెంటీమీటర్లు ఉంది. మనం చూడలేదు కానీ ఆగస్టు పదిహేనో తేదీ కానీ చూస్తుంటే ఈ రెండు వైపులా నీడ ఉండదు. అంటే మనం నేరుగా ఉండి ఉంటాడు సూర్యుడు. ఆగస్టు పదిహేనో తేదీకి ఎక్కడ ఉంటాడు? నేరుగా ఉంటాడు మనకు. ఇప్పుడు సెప్టెంబర్ తొమ్మిదికి ఎటువైపుకి వెళ్ళిపోతాడు? దక్షిణానికి. ఇంకా మీరు ఇంకా దక్షిణ ఇప్పుడు సెప్టెంబర్ తొమ్మిది కదా, సెప్టెంబరు, అక్టోబరు, నవంబరు, డిసెంబరు ఇరవై ఒకటో తేదీ ఇరవై రెండో తేదీకి పూర్తిగా దక్షిణానికి వెళ్ళిపోతాడు. అప్పుడు ఈ నేల ఇక్కడ దాకా వచ్చేసుకుంటుంది. ఆరున్న నేల ఇంతవరకు వస్తుంది, అక్కడంతవరకు ఆగిపోతుంది. మన డిసెంబర్ నుంచి ఏ ఆయన మొదలవుతుంది? ఉత్తరాయణం. అప్పుడు నేల క్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. అంతే కదా, గమనించారు కదా. ఇప్పుడు నేను సూర్యుడు ఏ వైపు ఉన్నాడు? దక్షిణంగా ఉన్నాడు. ఇంకా దక్షిణంగా పోతూనే ఉంటాడు. అంటే ఏ ఆయనం జరుగుతుంది ఇప్పుడు? దక్షిణాయనం జరుగుతుంది. ఏ ఆయనం జరుగుతుంది? అది ఎప్పుడు దాకా జరుగుతుంది? డిసెంబరు ఇరవై ఒకటి లేక ఇరవై రెండో తేదీ వరకు. ఇంకోటి, దీని నుంచి ఒక తాడు మనం పట్టి చూస్తే నీడ ఎక్కడ ఉంటుంది? లోపలికే ఉంటుంది. ఎక్కడైనా ఏ స్థిరంగా ఉన్న ఏ వస్తువును చూసినా మనకు నీడలు ఎటువైపు ఎటువైపు ఉంటాయి? ఇప్పుడు ఉత్తరం వైపుకే, దక్షిణ ఉత్తరం వైపుకే ఉంటాయి. ఈ నీడలు ఇంకా ఎప్పుడు దాకా పెరుగుతూనే ఉంటాయి? డిసెంబరు ఇరవై ఒకటవ తేదీ వరకు పెరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఏ ఆయనం జరుగుతుంది? దక్షిణాయనం.
దక్షిణంగా వైపున్న ఈ ప్రాంతము సంసి ఉష్ణ మండలం, అయిన రేఖా మండలం. ఇది భారతదేశాన్ని ఈ రేఖ ఉష్ణ శీతోష్ణ స్థితి పరంగా రెండు భాగాలుగా విభజిస్తుంది. ఈ కర్కట రేఖ నుండి కన్యాకుమారికి వరకున్న ఈ ప్రాంతము ఉష్ణ మండలం. ఈ ప్రాంతంలో సూర్యుడు రెండు సార్లు దక్షిణంగా వస్తాడు, ఉత్తరంగా వస్తాడు, మళ్ళీ దక్షిణంగా వెళ్తాడు. రెండు సార్లు నేడు కొంత ఈ ఈ ప్రదేశంలో, ఈ దక్షిణంగా ఉన్న ప్రదేశంలో కొంతకాలం నీడలు ఉత్తరంగా ఉంటాయి, కొంతకాలం నీడలు దక్షిణంగా ఉంటాయి. దీనికి భిన్నమైనది ఈ ప్రదేశం. ఇది కర్కట రేఖకి దక్ష ఉత్తరం వైపు ఉన్న ప్రాంతం. ఈ ప్రదేశంలో నీడలు ఎప్పుడూ ఉత్తరం వైపుకే ఉంటాయి. ఒక జూన్ నాటికి ఈ నీడలు తక్కువగా ఉంటాయి. డిసెంబర్ ఇరవై ఒకటో తేదీకి ఈ నీడలు నిడివి చాలా దూరంగా ఉంటాయి. ఈ విధంగా శీతోష్ణ స్థితి పరంగా కీలకమైన ప్రదేశం. మనకు కనిపించే మనకు కనిపించే ఈ సూర్యబింబము జూన్ ఇరవై ఒకటో తేదీన ఈ కర్కట రేఖ సమానంగా ఉదయిస్తుంది. ఈ కర్కట ఈ రే ఈ రేఖ మీదే మధ్యాహ్నానికి వస్తుంది. ఇప్పుడు నీడలు కనిపించవు.